హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక గొప్ప విషయం జరగబోతుంది. అది ఎక్కడ అంటే Patriji meditation channel వేదికగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య మార్గదర్శకత్వంలో Patriji meditation channel వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఆధ్యాత్మిక మహిళా శాస్త్రవేత్తల సదస్సు జరగబోతోందండి. మే నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల నుండి మే నెల పదవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం ఇరవై నాలుగు గంటలు దిగ్విజయంగా నిర్విరామంగా జరగబోతోంది ఫ్రెండ్స్. సో మరి మీ అందరికీ కూడా ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. అందరి స్త్రీ శక్తుల అంటే స్త్రీమణుల యొక్క శక్తి అక్కడ ఒక్క చోట చేర్చబోతుంది, చేరబోతోంది. మరి ఒక స్త్రీ శక్తినే మనకు ఎంతో గొప్పదని మనకు చెప్పారు మన గురువు గారు. స్త్రీశక్తి స్త్రీశక్తికి మహిళామణుల యొక్క శక్తికి పెద్ద పీటే వేశారు మన గురువు గారు పత్రిజీ గారు. సో మరి పిఎస్ఎస్ఎంలో ఎంత గొప్ప విషయం అది. సో కాబట్టి అలాంటి వేదికగా జరగబోతోంది అంతర్జాతీయ మహిళా శాస్త్రవేత్తల యొక్క సదస్సు. సో నేనైతే వెళ్ళబోతున్నానండి. మరి మీరు, మిమ్మల్ని కూడా ఆహ్వానించాలని ఇలా నేను వచ్చేసాను అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా ఈ కార్యక్రమాన్ని మిస్ అవ్వకండి. అంతటి మహిళామణుల యొక్క శక్తిని, ఆ సంపదని మనం కూడా, జ్ఞాన సంపదని మనము కూడా తెచ్చుకుందాం, నేర్చుకుందాం, తెలుసుకుందాం. ఆ అనుభవ జ్ఞానాన్ని మనము కూడా తీసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇదే మరొకసారి మా ఆత్మీయ ఆహ్వానము. Thank you.